ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. 19వ శ్లోకం ప్రశ్నోత్తరి. మూకోస్తి కోవా బధిరశ్చ కోవా వక్తుం నయుక్తం సమయే సమర్థః తథ్యం సుపథ్యం న శృణోతి వాక్యం విశ్వాసపాత్రం న కిమస్తి నారీ. ఇది ఎట్లా ఉంటుందంటే, ఇందులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మూకోస్తి కోవా, మూగవాడు ఎవరు? నేను మూగోడు ఎవడు మనకు తెలీదా? మూగోడు ఎవరు? మాటలు రానివాడు మూగోడు కదా. మాటలు రానివాడు మూగోడు అని చెప్పేదానికి ఈ వేదాంత గ్రంథంని తీసుకుని వచ్చి శంకరాచార్య స్వామి వారు చెప్పాలనా?
అంటే వేరే అర్థం ఉంది, వేరే అర్థం ఉందిగా, అంటే దానికి ఏదో విశేషం ఉంది. దాన్ని చెప్తున్నారు చూడండి. వక్తుం నయుక్తం సమయే సమర్థ. దానికి సమాధానంగా వక్తుం నయుక్తం సమయే సమర్థ, సమయానుకూలముగా ఆ సమయంలో ఏది చెప్పాలనో అది చెప్పలేని వాడు మూగోడు. అంటే మనం మాట్లాడుకుంటూ ఉంటామండి, జీవితంలో మాట్లాడడానికే టైం సరిపోతా ఉంది, మాట్లాడడానికే కదా టైం సరిపోతా ఉంది ఎంతసేపు అయినా. ఈ మాటల వలన ఏమైనా ప్రయోజనం ఉందా? ఈ మాటల వలన ప్రయోజనం ఏమైనా ఉందా? నోరు ఇచ్చింది దేనికి? మాట్లాడడానికి, తినేదానికి, మాట్లాడడానికి ఇచ్చిండేది.
మంచి విషయాలు తెలుసుకోవడానికి, మంచి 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 మాటలు
మీరు ప్రార్థన చేస్తూ ఒకటి చెప్తారు చూడండి, నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందారమాకు దయసేయగదే. బానుంది. తర్వాత ఏం చెప్తారు?
నీ
ఉండు, నీ పద్య వాటికి ఆగు, నీ పద్యావళులు ఆలకించు చెవులన్. అంటే నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు. ఏమని ప్రార్థిస్తా ఉండవు? నాకు చెవులుండాయి, చెవులుండాయి లేదా? కానీ నేనేం చేస్తా ఉండా? పనికిరానివన్నీ వింటా ఉండా. పనికిరాని వింటున్నాను, పనికొచ్చేటి వింటున్నాను, లోకంలో ఉండేటివన్నీ వింటున్నాను లేదా? కాబట్టి నీ పద్యావళులు ఆలకించు చెవులు. నాకు చెవులు దేనికి పని చేయాలా?
నీ పద్యములు
నీ నీ అంటే నీ పద్యావళులు అంటే నీ తత్వాన్ని గురించి చెప్పేటువంటి దాన్ని వినాల నేను. ఏమంటే భగవంతుని గురించి తెలుసుకుండేది చూస్తే తెలుసుకుంటారా, వింటే తెలుసుకుంటారా?
వింటే
వింటే అంటే ఎట్లా? చూస్తే ఎందుకు తెలుసుకోలేరు?
చూస్తాను, తెలుసుకోలేము. రూపం చూస్తాం అంతే.
చూసేది ఇప్పుడు మీరు కాశీకి, గయా, ప్రయాగ, కుంభమేళ, తిరుమల ఇట్లంతా పోతున్నారు కదా, తీర్థయాత్రలు అంతా పోతున్నారు కదా. దేనికి పోతున్నారు? చూసేదానికి పోతున్నారా, వినేదానికి పోతున్నారా?
చూసే.
చూసేదానికి పోతున్నారు. చూస్తే ఏం తెలిసింది?
ఏం తెలియదు.
చూడాలి, వినాలి, గ్రహించాలి, దాన్ని అర్థం చేసుకోవాలి.
అందుకే ఇక్కడ మాట్లాడుతూ ఉంటుంది, నీ పద్యావళులు ఆలకించు చెవులని అన్నాడు. కానీ ఇప్పుడు ఇక్కడ రాని మళ్ళా వస్తా తర్వాత ఇంకా ఉండదు ఆ పద్యం. అంటే ఇప్పుడు చూసినప్పుడు మనం భగవంతుని గురించి నీకేమైనా తెలిసిందా? నువ్వు చూసినావండి, కాశీకి పోయినావు చూసినావు, బాగానే ఉంది. తిరుమలకు పోయినావు చూసినావు, బాగానే ఉంది. నీకేమైనా దేవుని గురించి అర్థమయ్యిందా?
దేవుని ఆకారం కనపడదు. మనం
దేవునికి ఆకారం ఉందా?
ఏ విగ్రహాన్ని చూసినామో అది ఎట్లుంది అని కనపడ్డాయి అంతే.
ఆ విగ్రహం కనిపించింది కానీ నీకు దేవుని గురించి తెలిసిందా? ఏమప్పా మీకు దేవుని గురించి తెలిసిందా?
రకరకాలుగా చెప్పుకుంటారు కానీ తెలిసిందేమి లేదు.
దేవుడు ఇట్లున్నాడు.
ఓపెన్ మైండ్ కావాల. ఇప్పుడు చూడండి, వారు ఏదో మాట మాట్లాడినారు, చెప్పినారు. మీరు దేవుణ్ణి చూసి, ఎందుకంటే దేవుణ్ణి చూస్తే నిజంగా దేవుణ్ణి చూసినానా ఇప్పుడు నేను? ఏమయ్యా దేవుడు ఎవరో నీకు తెలిసిందా? పోనీ దేవుణ్ణి చూసినావు, కాశీకి పోయినావు, కాశీలో దేవుణ్ణి చూసినావు అండి, చూసినావు లేదా? కాశీలో దేవుణ్ణి చూసినావు, నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావా?
లింగాకారం చూసినామా?
లింగం చూసినావు, లింగం దేవుడా? ఏమర్థమైంది నీకు? అర్థమైందా? కాబట్టి చూసే దానివల్ల ఏం తెలీదు, తెలుసుకుంటే దానివల్ల తెలుస్తుంది, వినే దానివల్ల తెలుస్తుంది. విని తెలుసుకోవాలనే కానీ చూసి తెలుసుకుండేది లేదు దేవుణ్ణి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. ఫస్ట్ ఏమన్నారు? భద్రం కర్ణేభిః శృణుయామ, చెవులతో నేను భద్రమైన వాక్యములను వినెదనుగాక. తరువాత భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, తరువాత కన్నులతో నేను చూసేదనుగాక. ఎందుకు? ముందు నేను కండ్లతో చూస్తానని వింటా ఉండనా? మామూలుగా పనిచేస్తున్నది కండ్లతో పనిచేస్తుంది, వెంటనే రూపం తెలుస్తుంది నీకు. నీకు తెలిసేది తప్పు. నువ్వు కంటితో తెలుసుకుంటున్నావు చూడు, చూచి, అది తప్పు.
నువ్వు చూసి ఏదైతే ఫలానా నువ్వు అనుకుంటున్నావో అది తప్పుని నువ్వు అర్థం చేసుకుంటున్నావు. అందువల్ల ఏం చేయాలి? విను, ముందు దేవుణ్ణి గురించి విను, విని తెలుసుకో, తెలుసుకొని ఇప్పుడు చూడు. ఇప్పుడు చూస్తే నువ్వు వింటే ఏమర్థమవుతుంది? దేవుడెవరు? ఆత్మస్వరూపుడు దేవుడు. దేవుడు ఆత్మస్వరూపంగా ఉన్నాడుగా, చైతన్య రూపంగా కదా ఉన్నాడు. ఇప్పుడు చైతన్య రూపంగా ఉన్నాడంటే దేవుణ్ణి ఎక్కడ చూడాలి? అన్ని జీవరాశులయందు, అన్ని జీవరాశులయందు ఉన్నాడు. ఇప్పుడు దేవుణ్ణి చూడడము ఎక్కడ చూస్తున్నాం? అన్ని జీవరాశుల యందు చూస్తున్నాడు. విని తెలుసుకున్న తర్వాత కదా ఈ భావన వచ్చింది. విని తెలుసుకున్న తర్వాత వచ్చిందా, లేదా ముందు ఊరికి డైరెక్ట్గా చూస్తే వచ్చిందా? డైరెక్ట్గా చూసినప్పుడు కలిగిన భావన ఒకటి, విని తెలుసుకున్న తర్వాత కలిగిన భావన వేరే ఒకటి. తేడా ఉందా లేదా? అందుకని మొట్టమొదట నీ పద్యావళు లాలకించు చెవులన్, తర్వాత నిన్నాడు వాక్యంబులన్. ఇప్పుడు తర్వాత చూడు, అప్పుడు మళ్ళా వెంటనే కంటి దగ్గరికి రాలా. నిన్నాడు వాక్యంబులన్ అంటే ఇప్పుడు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మాట్లాడే మాట మారుతుంది. ఎందుకు? తెలుసుకున్నాడుగా, విని తెలుసుకున్నాడు. ఏమని తెలుసుకున్నాడు? సకల జీవరాశులన్నీ కూడా ఈశ్వరుని స్వరూపమే. ఈశ్వరుని స్వరూపమే అని తెలిస్తే ఇప్పుడు మాట్లాడే మాట ఎట్లొస్తుంది? ఎవరితో మాట్లాడుతున్నాడు? ఈశ్వరునితో నేను మాట్లాడుచున్నాను. ఈశ్వరునితో కదా మాట్లాడుతున్నా. వాడు మిత్రుడు, వాడు శత్రువు, వీడు బంధువు, వీడు బంధువు కాదు, ఇది కదా ఉన్నింది మన భావన ముందు. ఇప్పుడేమైంది? ఇప్పుడు ఈశ్వరుడు అనే భావన వచ్చి ఈశ్వరునితో నేను మాట్లాడుతున్నాను. నిన్నాడు వాక్యంబులను, తర్వాత నీ పేరంబని చేయు హస్తయుగమున్. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా కంటి దగ్గరికి రాలా చూడండి. చేతులతో నేను చేసే పనులన్నీ నీ పేరంబని చేయు హస్తయుగమున్. ఇప్పుడు చూడండి, అంటే నేను చేసే పనులన్నీ, ఇంతవరకు చేసిన పనులన్నీ ఎట్లాంటివి చేశాను నేను? నా కోసం చేసుకున్నా, నేనేదో ఉంటానని చేసుకున్నా, నేనేదో ఉండాలని, నా బంధువులు ఉండాలని, నా ఫ్యామిలీ అని, ఇది అది అని తెలుసుకున్నా. కానీ ఇప్పుడేమైంది? నా ఫ్యామిలీగా ఉండేది కూడా ఈశ్వరుడే, నాతో పాటుగా ఉండేది కూడా ఈశ్వరుడే, సర్వులు ఈశ్వరుడే అయినప్పుడు ఆ ఈశ్వరుని భావనతో ఇప్పుడు నేను పని చేయాలి. అంటే చేతులు ఇప్పుడు ఏం చేయాలా? ఈశ్వర భావనతో చేయాలి. ఏం చేసినా అవునా? ఇప్పుడు వస్తుంది. ఇప్పుడేమొస్తుంది తర్వాత నెక్స్ట్? నిన్నాడు వాక్యంబులన్, నిన్నాడు వాక్యంబులైంది నీ పేరం పనిచేయు హస్తయుగమున్.
ఈ మూర్తిపై చూపులను, ఈ మూర్తిపై చూపులు,
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది ఏంటే చూపులు, కంటి ప్రభావం ఎప్పుడు వచ్చింది?
కంటి చూపులు.
ఇప్పుడు వచ్చింది. నీ మూర్తిపై చూపులన్. నీ మూర్తి అంటే ఇప్పుడేంటి? నీ మూర్తి అంటే భగవంతుని యొక్క రూపం ఏది? భగవంతుని యొక్క రూపము విగ్రహము మాత్రమేనా? అర్జునునికి విశ్వరూపం చూపించాడుగా. విశ్వరూపములో ఎన్ని తలలు చూపించాడు? సహస్రశీర్ష పురుష, అది పురుష సూక్తం. అనేక శీర్షనయనం, అనేక వక్త్రనయనం, అనేకాద్భుత దర్శనం, అనేక దివ్యాభరణం, దివ్యానేకోద్యతాయుధం, దివ్యమాల్యాంబరధరం, దివ్యగంధానులేపనం, సర్వాశ్చర్యమయం దేవం విశ్వతోముఖం. ఏమండి? అనేక వక్త్ర నయనం, అనేకమైనటువంటి నోర్లు. నోర్లు ఏడుంటాయి? ముఖంలో ఉంటాయి. ఇప్పుడు దేవునికి ఎన్ని ముఖాలు, ఎన్ని నోర్లు, ఎన్ని నోర్లు కనిపిస్తున్నాయి అర్జునునికి? అనేకమైన నోర్లు. అంటే దేవునికి అనేకమైన నోర్లు ఉన్నాయా? అంటే ఈ నోర్లన్నీ ఎవరివి? ఈ నోర్లన్నీ ఈశ్వరునివే. అర్జునుడు చూస్తున్నాడు కదా విశ్వరూపంలో. అనేక వక్త్రనయనం, అనేకాద్భుత దర్శనం, అంటే అన్ని తలలు నీవే, అన్ని కండ్లు నీవే, అన్ని చేతులు నీవే. ఏమంటే సహస్రబాహో భవ విశ్వమూర్తే. ఎన్ని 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 చేతులు? సహస్ర అంటే వెయ్యనా?
1000 లెక్కలేనన్ని, లెక్కలేని.
నేను చిన్నప్పుడు ఒక పేపర్ దొరికింది. ఏమిటంటే బాండ్ పేపర్. ఏమంటే 10 రూపాయలు తీసుకున్నారు అప్పు ఎవరో. ఆ 10 రూపాయలు తీసుకోండే దానికి బాండ్ రాసి ఇచ్చినారు.
ఎప్పుడు? నేను చిన్నప్పుడు. నేను చిన్నప్పుడు 10 రూపాయలకి బాండ్ రాసిచ్చినారు. భగవద్గీత ఎప్పుడు చెప్పారు? ఎప్పుడో ఒక 5000 సంవత్సరాలకు, 5000 సంవత్సరాలకు ముందు శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం జరిగినప్పుడు చెప్పినారని అనుకోండి. సరే, అది వేరే, అది ఎప్పుడు జరిగింది ఏందన్న విషయం చూద్దాం. ఆ సమయంలో 10 రూపాయలకే బాండ్ రాసినాడంటే 10 రూపాయలకి ఎంత వాల్యూ? 1000 అంటే ఎంత? అంటే సంస్కృతంలో ప్రయోగం ఎలా ఉంటుందంటే, సహస్రం అని అన్నాడంటే లెక్కలేనన్ని అని అర్థం. లెక్కలేనన్ని చేతులు. ఇప్పుడు లెక్కలేనన్ని చేతులు, ఈ చేతులన్నీ ఎవరివే? భగవంతునివే. ఈ తలలన్నీ ఎవరివే? భగవంతునివే. అర్జునుడు చూస్తున్నాడు, సహస్రబాహో భవ విశ్వమూర్తే. ఎన్ని బాహువులు? చేతులు కూడా సహస్రబాహు, అనేక బాహువులు కలిగి ఉన్నావు, అన్ని నోర్లు నీవే. ఇప్పుడు మనము దేవుణ్ణి చూడాలి. కంటితో చూసే చూడండి. ఇప్పుడు కంటితో చూస్తే నువ్వు ఎక్కడ చూస్తున్నావు దేవుణ్ణి? ఇప్పుడు దేవుణ్ణి చూస్తే ఎక్కడ చూస్తావు?
మనలోనే చూస్తుంది.
అందరి ప్రజల్లోనూ
అన్ని జీవరాశులు ఈశ్వరుడే, నేను కూడా ఈశ్వరుడే, ఈ అన్ని ముఖాలు ఈశ్వరునివే, అన్ని చేతులు ఈశ్వరునివే. ఏమండి, అన్ని చేతులు ఈశ్వరునివే కదా, అన్ని ముఖాలు ఈశ్వరునివే కదా. అర్థమవుతుందా? ఇప్పుడు నీ మూర్తిపై చూపులు, తర్వాత
నీ పాదముల
నీ పాదముల పొంత మృక్కు శిరము. అంటే నా తల ఎక్కడుండాలా?
నీ పాదాలు
నీ పాదాల దగ్గర ఉండాల. భగవంతుని పాదం ఎక్కడుంది?
అంతటా ఉంది.
అంటే ఇప్పుడు నా శిరస్సు ఎక్కడుండాలా? నా శిరస్సులో ఏం బుద్ధి ఉంది? నా బుద్ధిలో నాకు సంబంధించిన బుద్ధి కదా ఉందంతా. నేను చేసుకోవాలా, నాకు సంపాదించుకోవాలా, నేనేదో చేసుకోవాలన్న బుద్ధి, ఆ బుద్ధి కదా ఉంది తల. అంటే ఇప్పుడు ఏం చేయాలా? నా తల పాదముల దగ్గర మొక్కుతాం. పాదముల దగ్గర ఎందుకు మొక్కాలా? ఏం కడుపు దగ్గర మొక్కచ్చు కదా. అంటే పాదములు అనేటువంటివి ఆధారం. శరీరం అంతా నిలబడాలంటే పాదాల దగ్గర ఆధారపడుతుంది, అవునా?
ఆధారం.
ఈ పాదములు శరీరానికి ఆధారమైనట్లుగా ఈ సకల సృష్టికి ఆధారం ఏమిటో ఆ ఆధారం దగ్గరికి నేను తీసుకెళ్ళి నా తలను పెడుతున్నానని అర్థం అక్కడ.
ఏమంటే ఆ దృష్టితో నమస్కారం చేయడం. అహంకారం ఎడుంటుంది, పొగురు ఎక్కడుంటుంది?
మనలో ఉంది.
తల బిరుసోడు అని అంటారుగా, తల బిరుసు అంటే వాడు పొగురుగా మాట్లాడతాడండి. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితే పొగురుగా మాట్లాడతారండి అని అంటారు. కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం కూడా సౌమ్యంగా మాట్లాడి చెప్పాల్సి వస్తుంది. సరే, అది ఉంది, ఈ ప్రశ్న దాంట్లో కూడా ఉంది, దీంట్లో కూడా ఉంది. అంటే ఇప్పుడు ఏంటి, మన తల ఎప్పుడు భగవంతుని యొక్క పాదముల చెంత ఉండాలి. పొద్దున్నే వచ్చి ఇక్కడ ఒక నమస్కారం చేసేసి వెళ్ళిపోయినామనుకో, అక్కడికి అయిపోయిందా? నా తల ఎప్పుడు భగవంతుని యొక్క పాదముల దగ్గరనే ఉంది. చూడండి ఎట్లా ఉందో, నీ పాదముల ప్రొంత మృక్కు శిరమున్, తర్వాత
నీపై బుద్ధులు మోపయుండు.
నీపై బుద్ధులు, నీపై బుద్ధులు అంటే బుద్ధి. బుద్ధి ఇప్పుడు ఏం చేయాలా? నా బుద్ధి, నేను ఆలోచిస్తాను బుద్ధి, ఆ బుద్ధి అంతా దేని గురించి ఆలోచిస్తున్నాం మనం? మామూలుగా బుద్ధిలో ఉంది కదా మన ఆలోచనలు. మన ఆలోచనలు సంసారం వైపు పోతున్నాయా, భగవంతుని వైపు పోతున్నాయా? సంసారం వైపు పోతున్నాయి. నివృత్తస్య ప్రవృత్తస్య నిశ్చలాహి తదా స్థితి విషయ సహి బుద్ధానాం తత్సామ్యమజమద్వయం. భగవంతుడు చెప్తున్నాడు, గౌడపాదాచార్య స్వాములు వారు చెప్తున్నారు మాండుక్యోపనిషత్తు యొక్క కారికలు. ఆయా ప్రవృత్తి ఉందా, మనది నివృత్తి ఉందా? మనది ప్రవృత్తి నివృత్తి. ప్రవృత్తి నివృత్తి అంటే తెలుసా? ప్రవృత్తి అంటే సంసారంలోకి పోవడం. ప్రవృత్తి అంటే ఏమంటే నువ్వు సంసారంలోకి పోతున్నావు, నీ భావాలన్నీ సంసారాలకు పోతున్నాయి. నివృత్తినంటే సంసారము నుండి బయటపడుతూ భగవంతుని వైపు వెళ్తుండే. నువ్వు సంసారం నుంచి బయటపడుతున్నాను అని చెప్పాల్సిన పనిలా. నువ్వు ఇప్పుడు ఏం చేసావంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరినావు, ఇంటి దగ్గర నుంచి బయలుదేరినావు, ఆశ్రమానికి బయలుదేరినావు. నీ మనస్సులో ఆశ్రమానికి పోదామనే సంకల్పం కలిగింది. అంటే ఇప్పుడు ఏమైంది, నువ్వు ఇప్పుడు ఇంట్లోనే ఉన్నావు.
ఇంట్లోనే ఉండవు, కానీ నీ యొక్క బుద్ధిలో ఏమొచ్చింది? ఆశ్రమానికి పోదామని వచ్చింది. అంటే అప్పుడు ఏమైంది? నీ బుద్ధి మారిందా లేదా? ఇట్లా సరే, మారిన తర్వాత ఏం చేసింది? లేచి ఆశ్రమం వైపు అడుగులేసావు. ఆశ్రమం వైపు అడుగు వేశావు అని అంటే ఇంటికి ఏమవుతున్నావు? ఇంటికి దూరం అవుతున్నావు, ఆశ్రమానికి దగ్గర అవుతున్నావు. ఇప్పుడు దాన్ని ఇల్లు విడిచిపెడుతున్నానని చెప్పాలి నా దాన్ని ఇల్లు విడిచిపెడుతున్నానని చెప్పాల్సిన పని లేదు. నువ్వు ఆశ్రమం వైపు అడుగులు వేసినావు అని అంటే ఆటోమేటిక్గా ఇంటికి దూరం అవుతున్నావు. అదేవిధంగానే నీ బుద్ధులు భగవంతుని వైపుగాన మరలితే, భగవంతుడు అంటే ఆత్మస్వరూపమే. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి ఏమండి, భగవంతుణ్ణి భగవంతుణ్ణి ప్రార్థించాలి కానీ ఎంతసేపు ఏంది ఆత్మ ఆత్మ అంటావేనా? భగవంతుణ్ణి ప్రార్థిస్తే నాకు భగవంతుడు కావాల్సిన దాన్ని ఇస్తాడు. ఆత్మను ప్రార్థిస్తే ఏమి ఇస్తుంది? చూడండి, రెండున్నాయిగా, రెండున్నాయి. భగవంతుణ్ణి ప్రార్థిస్తే నాకు కావాల్సింది ఏందో అది ఇస్తాడు, ఆయన అనుగ్రహించేవాడు. ఆత్మను ప్రార్థిస్తే ఏమొస్తుందయా అనే భావన ఉంటుంది. బాబు, ఆ భగవంతుడు ఎవరో కాదయ్యా, ఆత్మయే భగవంతుడు. భగవంతుడు నువ్వే ఏదంటున్నావో అది ఆత్మ. పైగా నువ్వు భగవంతుడు భగవంతుడు అని అంటూ ఉంటే ఏమవుతుంది తెలిసినా? భగవంతుడు నాకంటే వేరేగా ఉండాడనే భావన కలుగుతుంది నీకు. ఆ భావన కలగకుండా ఆత్మను ఆత్మను అనేటప్పటికి ఏమవుతుందంటే ఆత్మ, ఓ ఆత్మ అంటే ఆత్మ నేనే కదా అనేది ఏర్పడుతుంది. అందుకు ఆత్మస్వరూపమును శాస్త్రం ప్రయోగిస్తుంది. ఉపనిషత్తు ఎప్పుడు ఆత్మని ప్రయోగిస్తుంది కానీ బ్రహ్మాన్ని ప్రయోగిస్తుంది కానీ భగవంతుడు అనే మాట ననదు. అర్థమవుతుందా? కాబట్టి నివృత్తస్య ప్రవృత్తస్య, నువ్వు నివృత్తి మార్గంలో ప్రయాణం చేసినావంటే ప్రవృత్తి అనేది, ప్రవృత్తి అంటే సంసారం, సంసార మార్గం నుంచి ఆటోమేటిక్గా నువ్వు నివృత్తి వైపు మారుతున్నావు. నీ మనస్సులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పులు వస్తాయి. ఒకేసారి మారుతుందని చెప్పలేము ఎవరికి, కొద్ది కొద్దిగా అడుగులు వేస్తూరా. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక కొలను ఉంది, నీటి కొలను. నీటి కొలనులో పాచి పట్టేసింది. పాచి ఉంటుంది చూసినారా మీరు? ఆ పాచి ఆకులు ఉంటాయి, ఆకులంతా కూడా పైన వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు నువ్వు చూస్తే నీళ్లు కనిపించవు,
పచ్చగా నేల
అంతా పచ్చగా పైన ఆకులంతా ఉన్నట్లుగా కనిపిస్తుంది.
భూమి ఉన్నట్టే ఉంటుంది.
చేస్తుంది పెద్ద
అసలైతే అసలు నీళ్ళనే అనిపించదు.
నీళ్ళే కనపడదు.
అప్పుడు మనము ఒక అంత పెద్ద రాయి ఎత్తుకొని వేసామనుకో, దాంట్లో అంత పెద్ద రాయి ఎత్తుకొని దాంట్లో వేస్తే ఏమవుతుంది?
నీళ్ళు
బుణుంగమని పడి ఆ రాయి పడిన దీనికి ఆడుండేటువంటి ఆ పాచి కొద్దిగా దూరం పోతుంది. పోతుందా?
దూరంగా
ఇప్పుడు నీకు నీళ్ళు కనిపిస్తాయి. ఎంతసేపు కనిపిస్తాయి?
కొంచెం సేపు.
ఊరికే కనిపిస్తుంది. కనిపించి మళ్ళీ వెంటనే మళ్ళా మూసుకుంటుంది.
దాన్ని గుర్రం డెక్క అంటారు.
గుర్రం పెగ్గ.
గుర్రం డెక్క పాచినంత కట్టేస్తుంది, దాన్ని గుర్రం డెక్క అంటారు.
గుర్రం డెక్క. సరే, ఇప్పుడు రాయి వేసినప్పుడు పోయింది, మళ్ళా వెంటనే కప్పేసిందిగా. ఇప్పుడు భగవంతునికి సంబంధించి విచారణ చేస్తున్నాం, ఆత్మస్వరూప విచారణ చేస్తున్నాం. ఆత్మ విచారణ చేస్తూ ఉంటే మనకేమనిపిస్తుంది? ఆత్మస్వరూపము నేను, సంసారము నేను కాదు, నేను సంసారంలో ఉండేవాడిని కాదు అనిపిస్తుందిగా. ఈ విచారణ అయిపోయిన తరువాత మళ్ళా ఈయన్నే కూర్చొని ఉంటే ఎట్లా, ఏందో జరగల, ఆడవంతా జరగకపోతే ఎట్లా అని మళ్ళా నీళ్ళను కప్పేసిందిగా.
అంతే.
నీళ్ళను కప్పేసినట్లుగా కప్పేస్తుంది ఇది సంసారం అనేది, అదే మాయ. అందుకని మనం ఏం చేయాలా? ఈ మాయకు లోబడకుండా ఉండాలంటే ఈ రాయిని వేస్తూ ఉండాల. అప్పుడప్పుడు వేస్తూ ఉంటే అది కొద్ది కొద్దిగా అట్లా పోతా పోతా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే కొద్ది కొద్దిగా పాచిని పీకేసే పరిస్థితి వస్తుంది. పాచి తగ్గిపోతే నీళ్ళే క్లియర్గా కనిపిస్తాయి. మనము దాన్ని పీకకుండా, దాన్ని పాచిని పీకకుండా, పైగా రాయిని వేయకుండా ఏదో ఒక్కోసారి వినేసేసి వెళ్ళిపోతాం. ఒకసారి వినేసి వెళ్ళిపోయి మిగతా సమయాల్లో అంతా నేను కూడా విన్నాను, ఆశ్రమంలో బాగా చెప్తాడండి స్వామి, బాగా చెప్తాను, నేను కూడా విన్నాను అని అనుకున్నాము అని అనుకోండి, తెలిసిందా? బాగా చెప్తాడనేది బాగా విషయం అయితే బాగుందని తెలిసింది, కానీ మనం మాత్రం ఎక్కడుండం, మళ్ళా పాచిలోనే మునిగిపోయి ఉన్నాం, మాయలోనే మునిగిపోయినాం. అంటే మాయ యొక్క ప్రభావం తొలగాలంటే దైవీ హేష గుణమయి మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే. మామేవయే అంటే అక్కడ మామేవంటే శ్రీకృష్ణుడని కాదు అర్థము. శ్రీకృష్ణుని ఆశ్రయించమని చెప్పలేదు భగవంతుడు. భగవద్గీతలో ఎక్కడ కానీ శ్రీకృష్ణుని ఆశ్రయించమని చెప్పలేదు.
సగుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ రెండే చెప్పడం జరిగినాయి. సగుణ బ్రహ్మ, సగుణ బ్రహ్మ అంటే ఈ సమిష్టి స్వరూపమైనటువంటి ఈశ్వరుణ్ణి తెలుసుకో. అంటే సమిష్టి స్వరూపమైనటువంటి ఈశ్వరుణ్ణి ఎవడైతే తెలుసుకున్నా అంటే అంతటా ఉన్నటువంటి చైతన్యం, అంతటా ఉందిగా ఇప్పుడు, అంతటా ప్రకాశిస్తున్నటువంటి చైతన్యం. సూర్యునికి నమస్కారం చేస్తావు, ఎందుకు సూర్యునికి నమస్కారం? సూర్యుని యందు చైతన్యం యొక్క ప్రభావం వలననే వెలుగొస్తున్నది, ఆ చైతన్య ప్రభావమునకు నమస్కారం. అర్థమైందిగా? ఇప్పుడు మళ్ళా పద్యంలోకి రండి. ఏం చెప్పుకున్నాం?
నీ పాదములతో మొక్కు
నీ పాదముల ప్రాంతం మొక్కు శిరమున్
మాకు నింపు కరులను నీదైన పట్రేక్ష.
నీ సేవపై చిత్తము.
నీ సేవపై చిత్తం.
చిత్తము.
చిత్తం
చిత్తము.
ఏమండి? మన మనస్సు ప్రపంచం రూపంగా ఇప్పుడు ఒక వ్యక్తి కనిపిస్తున్నాడండి, అతను నీకు శత్రువు, అతను శత్రువు అనుకుంటున్నావు. ఇప్పుడు వాడిని చూస్తానే కోపం వస్తుంది కదా.
వస్తుంది.
ఈ పార్టీ వాడు ఇంకొక పార్టీ వాడిని చూస్తాడు, ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడిని చూస్తానే రే వాడు వేరే పార్టీ వాడు, నువ్వు చేస్తుందా రాదా?
వస్తుంది.
ఇప్పుడు వాడు ఆ మనిషి ఉన్నాడే, ఆ మనిషి వేరే పార్టీనా లేదా వాడి బుద్ధి వేరే పార్టీనా?
బుద్ధులు వేరే.
బుద్ధిలో కదా వేరే పార్టీ ఉంది. ఇప్పుడు వీడు మనిషిని చూడాలన్నా పార్టీని చూడాలంటే వీడు పార్టీలో ఉన్నాడు కాబట్టి వాడిని పార్టీని చూస్తాడు. వీడు పార్టీలో ఉన్నాడు కదా, వీడు పార్టీలో ఏ పార్టీలో ఏదో ఒక పార్టీలో ఉన్నాడు, అందుకని వాడిని వాడు నా పార్టీ కాదు, వాడు వేరే పార్టీ అని కదా చూస్తున్నాడు. అదే వీడి మనసులో నేను పార్టీ ఏమీ లేదు, నేను ఏ పార్టీ లేదప్పా అని వీడైనాడు అనుకో, ఇప్పుడు వాని పార్టీ గుర్తొస్తుందా వీడికి? వాడిని చూస్తే?